హాయ్ ఫ్రెండ్స్, నేను చూసాను shivanshicreations. ఈరోజు అయితే నేను మంచి దిసులు drawing చేసిన, తను లేదు చూడండి. అదైతే తిసులు స్టాండ్ చూడండి. ఎప్పుడైనా మీరు తిసులు drawing చేస్తే కింద కామెంట్ చేయండి. ఇదైతే నేను మొత్తమే వేసిన, అది పైన ఉండడం మర్చిపోయినా, అదైతే మెమరీ పెన్సిల్ మర్చిపోయినా.
నెమలి పింఛం కలర్ మర్చిపోయినావా? ఓకే ఓకే, పైన మొత్తం బ్లూ కలర్ నింపేసినావేందిరా?
ఎందుకంటే కృష్ణుడు బ్లూ కలర్ ఉంటానని బ్లూ నింపేసిన.
అది డార్క్ గ్రీన్ కదా, బ్లూ ఓన్లీ హ్యాండ్స్కే వేసినావు, అది కూడా డార్క్ బ్లూ.
డార్క్ దాని దగ్గర కలర్ లేకుండే కాబట్టి ఆ కలర్ అడ్జస్ట్ చేసింది.
Dark blue. అవును, మా డాడీ కలర్స్ తెచ్చిండు, ఇంత అన్ని కలర్స్ నేనే వేసేసిన. నా మమ్మీ మొట్టటుర వేయలేడు. పైన మెనర పరము మర్చిపోయినా.
నెమలి పింఛం కలర్ వేయడం మర్చిపోయినావా? ఓకే ఓకే.
తుంటితే మంచి వేసిన తర్వాత తిన్న కామెంట్ చేయండి. And night share subscribe, subscribe.
Like, share, subscribe.
ఈ తాళ నేను వేసిన మొత్తం వేసేసిన నేను. ఎందుకంటే కృష్ణుడు మొత్తం వైలెట్ కలర్ ఉంటుంది కదా, బ్లూ కలర్ ఉంటుంది కదా, అంతసేపు మొత్తం బ్లూ కలర్ నింపేసిన ఫ్రెండ్స్.
Violet కాదురా, బ్లూ కలర్.
ఇది నేనే వేసేసిన ఫ్రెండ్స్.
బాగుంది. ఏ క్లాస్ నువ్వు ఇప్పుడు చెప్పలేదు?
బాగుంది. ఏ క్లాస్ అంటే నేను నూటెజీ క్లాస్, మా అక్క నేను నూటెజీ క్లాస్, మా అక్క ఫోర్త్ క్లాస్. మీ ఇద్దరం సేమ్ స్కూలే.
స్కూలా? ఏ స్కూలు?
దుంటు ఆఫ్టర్ ఫ్రెండ్స్, తూటపల్లి.
ఎక్కడ? కూకట్పల్లి.
Kukatpally.
Guntur Oxford Kukatpally.
Guntur after Tutapalli.
Okay.
నా డ్రాయింగ్ బాగుంటే తిన్న కామెంట్ చేయండి. అండ్ నైట్ షేర్ సబ్స్క్రైబ్. ఏది మంచి ఉంటే అది చూపిస్తా ఫ్రెండ్స్. అన్ని కలర్స్ వేసేసిన. ఇప్పుడు మా అక్క డిమార్ట్లో ఎప్పుడో టవర్స్ అలా వేస్తున్నాము, అవి చూపిస్తా ఫ్రెండ్స్. నా డ్రాయింగ్ నచ్చితే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. బాయ్. నిస్.